మితిమీరిన వేగంతో రహదారి నెత్తురోడింది. తెల్లవారుజామున నలుగురి బతుకులు తెల్లారిపోయాయి. దైవ దర్శనానికి వెళ్లి తిరిగి వస్తున్న కుటుంబాన్ని రోడ్డు ప్రమాదం మింగేసింది. అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కన్నంపల్లి దగ్గర జరిగిన రోడ్డు నలుగురు మృతి చెందారు. కళ్యాణదుర్గంలోని విండ్మిల్స్ కంపెనీలో ఇంజనీర్గా పనిచేస్తున్న కార్తీక్ తన కుటుంబ సభ్యులతో కలిసి శ్రీశైలంకు వెళ్లారు. తిరుగు ప్రయాణంలో 10 మంది జైలు వాహనంలో వస్తుండగా కనంపల్లి వద్ద వీరు ప్రయాణిస్తున్న వాహనం అదుపు తప్పి కల్వర్టును ఢీకొట్టింది. దీంతో కార్తీక్తో పాటు ముగ్గురు మహిళలు అక్కడికక్కడే చనిపోయారు. మిగిలిన వారు గాయపడ్డారు. వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉండటంతో బెంగళూరు తరలించారు. గాయపడ్డ వారిలో ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నారు. డ్రైవర్ నిద్రమత్తులో ఉండటం వల్లే ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. మితిమీరిన వేగంతో రహదారి నెత్తురోడింది. తెల్లవారుజామున నలుగురి బతుకులు తెల్లారిపోయాయి. దైవ దర్శనానికి వెళ్లి తిరిగొస్తున్న కుటుంబాన్ని రోడ్డు ప్రమాదం మింగేసింది. అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కన్నంపల్లి దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. కళ్యాణదుర్గంలోని విండ్మిల్స్ కంపెనీలో ఇంజనీర్గా పనిచేస్తున్న కార్తీక్ తన కుటుంబ సభ్యులతో కలిసి శ్రీశైలంకు వెళ్లారు. తిరుగు ప్రయాణంలో 10 మంది జైలో వాహనంలో వస్తుండగా కనంపల్లి వద్ద వీరు ప్రయాణిస్తున్న వాహనం అదుపు తప్పి కల్వర్టును ఢీకొట్టింది. దీంతో కార్తీక్తో పాటు ముగ్గురు మహిళలు అక్కడికక్కడే చనిపోయారు. మిగిలిన వారు తీవ్రంగా గాయపడ్డారు. వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉండటంతో బెంగళూరు తరలించారు. గాయపడ్డ వాళ్లలో ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నారు. డ్రైవర్ నిద్రమత్తులో ఉండటం వల్లే ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది.